ప్రకాశం బ్యారేజ్కి 6,07,090 క్యూసెక్ల ఇన్ఫ్లో అవుట్ఫ్లో కొనసాగుతుంది. ఇక బ్యారేజ్ పూర్తి స్థాయి సామర్థ్యం 11.90 లక్షల క్యూసెక్లుగా ఉంది. బ్యారేజ్ అన్ని గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. వరద తగ్గుముఖం పడితే సహాయక చర్యలు వేగవంతం చేస్తామంటూ అధికారులు తెలుపుతున్నారు. ప్రకాశం బ్యారేజ్కి 6,70,000 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. అవుట్ఫ్లో కూడా అదేవిధంగా కొనసాగుతుంది. బ్యారేజ్ పూర్తి స్థాయి సామర్థ్యం 11.90 లక్షల క్యూసెక్లుగా ఉంది. బ్యారేజ్ అన్ని గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. చిరంజీవి,
రాజేంద్ర, ఈ రోజు మనం చూసుకున్నట్లయితే గనక బ్యారేజీలో వరద నీరు తగ్గుముఖం పట్టిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గనక నిన్న చూసుకుంటే 11,40,000 అంటే బ్యారేజీ సామర్థ్యం వచ్చి 11,90,000గా ఉంది. అయితే 11,40,000గా నిన్న వరద ప్రవాహం రావడంతో విజయవాడ రూరల్ ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలమయమైందనే చెప్పవచ్చు. కొన్ని ప్రాంతాలు అయితే ఆ సింగ్ నగర్ లాంటి పరిసర ప్రాంతాల్లో సుమారు 7 అడుగుల మేర నీరు నిలిచిపోవడంతో గ్రౌండ్ ఫ్లో కానీ ఇటు ఇతర ప్రాంతాల్లో కూడా భారీ స్థాయిలో నీటితో మునిగిపోవడంతో ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బంది పడ్డారు. అయితే ఈరోజు చూసుకున్నట్లయితే కనుక వరద ప్రవాహం 7,90,000 క్యూసెక్కులుగా కొనసాగుతుంది. ఇలా సాయంత్రానికి మరొక 1,00,000 క్యూసెక్కుల నీరు తగ్గుతుందని అధికారులు చెప్తున్నారు. అయితే ఈ వరద ప్రవాహం తగ్గడంతో ఇటు పునరావాస కేంద్రాల్లో కానీ ఇటు వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా సహాయక చర్యలు వేగవంతం చేయడానికి సహాయపడుతుందంటూ కూడా అధికారులు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే ముఖ్యమంత్రి ఇక్కడ స్థానికంగా కలెక్టర్ ఆఫీసులోనే ఉంటూ అధికారులను డివిజన్ల వారీగా అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలుగా నియమించి ఎక్కడ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ కూడా ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆయన నిరంతరం మానిటరింగ్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అధికారులు కొంతమంది అలసత్వం వ్యవహరిస్తున్నారంటూ కూడా అధికారులపై మండిపడ్డారు. ఆయన ఎవరైనా గనక విధి నిర్వహణలో గనక అలసత్వం ప్రవర్తించి బాధితుల్ని ఏదైనా ఇబ్బంది పెడితే మాత్రం వారిని ఉపేక్షించేది లేదంటూ కూడా ఆయన మీడియా సమావేశంగా అధికారులకు వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే మరి రాబోయే 2 రోజుల్లో మరొక తుఫాను వస్తుందన్న నేపథ్యంలో అధికారులు కొంత భయాందోళన కూడా మొదలైందనే చెప్పొచ్చు. ఇప్పటికే సహాయక కార్యక్రమాల్లో ఇటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ ఎవరైనా కూడా స్వచ్ఛందంగా వచ్చి కూడా ఈ వరద సహాయక కార్యక్రమాల్లో పాల్గొని వారికి తోచిన సాయం కూడా చేయాలని కూడా చంద్రబాబు ఇప్పటికే పిలుపునిచ్చారు. అయితే ఆ జిల్లాల వారీగా కూడా కలెక్టర్లు కానీ ఇటు పారిశ్రామికవేత్తలు కానీ తమకు తోచిన విధంగా కూడా ఇటు ఆహార పొట్లాలను కానీ వాటర్ బాటిల్ కానీ ఇప్పటికే జిల్లాల నుంచి విజయవాడకు తరలిస్తున్నారు. తరలించి కొంతమంది బాధితులకు కూడా అందించడం జరుగుతుంది. అయితే కొన్ని చోట్ల బోట్ల ద్వారా వెళ్ళలేని అవకాశం ఉన్న చోట్ల కూడా డ్రోన్ల ద్వారా ఇటు వరద బాధితులకి ఆహారం కానీ మందులు కానీ అందిస్తున్నారు. కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేసి ఎవరైనా అత్యవసర పరిస్థితి ఉంటే కనుక టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే వారికి తక్షణ సాయం అందిస్తామని కూడా ఇప్పటికే అధికారులు చెప్పడం జరిగింది. రాజేంద్ర,
అయితే చిరంజీవి, ఇప్పటికే నిన్నటితో పోలిస్తే ఇన్ఫ్లో కాస్త తగ్గినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే లోతట్టు ప్రాంతాల్లో ఏదైతే నీరు నిలిచిపోయిందో ఆ నీరు లాగడానికి ఇంకా ఎంత టైం పడుతుందని అధికారులు చెప్తున్నారు. దానికి సంబంధించి ఏం చెప్తున్నారు?
తప్పకుండా ఇప్పుడు బ్యారేజ్లో చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం 7,90,000 క్యూసెక్లుగా కొనసాగుతుంది. ఇది సాయంత్రానికి ఇంకా తగ్గినట్లయితే కనుక క్రమక్రమంగా ఇటు ఈ రూరల్ ప్రాంతాల్లో ఉన్న నీరు కూడా తగ్గుముఖం పడుతుంది. ఈ నేపథ్యంలో నీరు తగ్గితే కనుక పునరావాస కేంద్రాలు కానీ ఇటు ఇళ్ళల్లో నీరు శాతం కూడా తగ్గుతుంది. ఇక్కడ ఏదైతే బుడమేరు ఉందో ఈ బుడమేరు కాలువ వల్లే ఈ రోజు ఎంత విపత్తి జరిగిందని కూడా కొంతమంది స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ బుడమేరు కాలువ ఇటు విజయవాడ నగరంలోని ఏదైతే మురుగునీరు మరియు వర్షపు నీరు ఉంటుందో ఆ నీరు ఇలా ఈ కాలువ ద్వారా కిందకు వెళ్తుంది. అయితే ఈ కాలువల ఆక్రమణకు గురయ్యి స్థానికంగా ఉన్న కాలువ గొట్ల మీద ఎక్కడికక్కడ భవనాలను కానీ ఏర్పాటు చేయడం, అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడంతో ఈరోజు ఇంత పెద్ద విపత్తుకు దారి తీసిందనే చెప్పొచ్చు. ఇప్పుడు మన HMTVలో కూడా చెరువు గుండె చెరువు అనే కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు మాత్రమే ఈ విషయం గుర్తుకొస్తుంది. అయితే మన HMTVలో వేసిన కథనాలకు విశేష స్పందన రావడం కూడా మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలోనే ఇటు నదులు కానీ కాలువలు కానీ వాటి స్వభావంగా ప్రవహించే దారిని ఆక్రమించి ఈరోజు మనం కట్టడాలు నిర్మించడం వల్ల ఈరోజు ఇంత పెద్ద భారీ స్థాయిలో విపత్తు జరిగి మానవాళికి ఇబ్బందిగా పరిస్థితి మారిందనే చెప్పొచ్చు. నదులు సహసిద్ధంగా ప్రవహించి వాటి ప్రవాహాన్ని వాటి వెళ్లే మార్గాన్ని మనం వదిలేస్తే గనక అవి ఈరోజు మనకు అన్ని రకాలుగా కూడా ఉపయోగపడతాయి. అయితే ఇప్పుడు వాటిని కబ్జా చేయడం వల్ల అధికారులు కూడా దాన్ని చూసి చూడనట్టు వ్యవహరించడం వల్లే ఈరోజు విజయవాడలో కని విని ఎరగని రీతిలో ఇంత పెద్ద ఉపద్రవానికి కారణమైందంటూ కూడా ఇక్కడ కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజేంద్ర,
అయితే చిరంజీవి, మరోపక్క ఏదైతే ప్రాజెక్టు వద్ద గేట్లకు అడ్డంగా ఉండిపోయిన బోట్ల పరిస్థితి ఏంటి? వాటిని ఎప్పటి వరకు తొలగించే అవకాశం కనిపిస్తుంది?
అయితే నిన్న చూసుకున్నట్లయితే గనక నిన్న భారీ స్థాయిలో వరద నీరు రావడం వల్ల రెండు పెద్ద భారీ బోట్లు, ఆ బోట్లు ఏంటంటే ఇక్కడ మన ఈ కృష్ణా బ్యారేజ్లో ఇసుకను డిడ్జింగ్ చేసి ఆ ఇసుకను బోట్లో నింపి తీసుకువస్తుంటారు. అలాంటి రెండు భారీ బోట్లు వేగంగా వచ్చి ఈ బ్యారేజ్ నెంబర్ 60, బ్యారేజ్ గేట్ నెంబర్ 68, 69 వద్ద రెండు భారీ బోట్లు బలంగా ఈ బ్యారేజీని ఢీకొట్టడం జరిగింది. ఆ సమయంలో ఈ బ్యారేజ్ ఏదైతే ఉందో అది స్వల్పంగా కుదుపుకు కూడా గురైందని చెప్పొచ్చు. అయితే ఇది బ్రిటిష్ కాలంలో నిర్మించిన బ్యారేజ్ కావడం వల్ల ఈ రోజు ఇంత పెద్ద విపత్తును కూడా తట్టుకుని పూర్తి స్థాయి వరదను కూడా తట్టుకుని నిలబడిందని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఆ బ్యారేజ్ గేటుకి సంబంధించిన ఒక సపోర్ట్ పిల్లర్ అయితే ఉంది. ఆ పిల్లరు చాలా భారీ పిల్లరు. ఆ పడవ గుద్దిన ప్రవాహానికి ఆ పిల్లరు తునాతునకలైపోయి ముక్కలైపోయింది. అంటే అది ఏ స్థాయిలో పిల్లర్ను ఢీకొట్టిందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ వరద ప్రవాహం పూర్తిగా తగ్గితేనే గానీ ఈ గేట్లను మరమ్మతు చేయడం కుదరదని ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ఘటనపై సీఎం చంద్రబాబు కూడా చాలా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఎవరైనా దీన్ని ఉద్దేశపూర్వకంగా ఈ ప్రాజెక్ట్ని గనక డ్యామేజ్ చేసే విధంగా ఎవరైనా ఏదైనా చర్యలు చేసుంటే గనక వారిపై విచారణ జరిపించి తగు చర్యలు తీసుకుంటామని కూడా ఈరోజు చంద్రబాబు మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. అయితే ఇలాంటివి జరగడం వల్ల ఎప్పటి నుంచో మనకు వారసత్వంగా వస్తున్న ఇలాంటి సంపదను రేపు రాబోయే తరాలకు దీన్ని చూడలేమని కూడా చెప్తున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ని ఇప్పుడు ఈ వరద నీరు తగ్గితే గనక ఆ గేట్లను రిపేర్ చేస్తామని అధికారులు కూడా చెప్తున్నారు. Rajendra.
Right, thank you Chiranjeevi.